పీఎం కిసాన్కి సంబంధించి కేంద్రం కీలక ప్రకటన అయితే జారీ చేసిందనమాట. పీఎం కిసాన్ మొత్తం పెంచే ఆలోచన లేదు అంటూ కేంద్రం సంచలన ప్రకటన అయితే విడుదల చేసింది. పీఎం కిసాన్ నిధులను మొత్తాన్ని పెంచుతారంటూ ఎప్పటి నుంచో ఊహాగానాలు వినిపిస్తూ ఉన్నాయి. ఎన్నికల ఏడాది కాబట్టి బడ్జెట్లో ఆ మేరకు ప్రకటన ఉంటుందన్న ప్రచారం కూడా జరిగింది. కానీ అలాంటిదేమీ లేకుండానే ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రసంగం ముగించింది. తాజాగా ఈ నిధుల పెంపు గురించి పార్లమెంటు వేదికగా కేంద్రం స్పష్టతనిస్తూ పీఎం కిసాన్ మొత్తాన్ని పెంచే ఆలోచన అనేది లేదని తెలిపింది. లోక్సభలో సభ్యులు అడిగిన ప్రశ్నకు కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి అర్జున్ ముండా లిఖితపూర్వకంగా సమాధానం అయితే ఇచ్చారు. పీఎం కిసాన్ మొత్తాన్ని ఏడాదికి 8,000 నుంచి 12,000కు పెంచే ఉద్దేశం ఏది లేదని స్పష్టం చేశారు. మహిళా రైతులకు కూడా పెంచే ఆలోచన లేదన్నారు. 11 కోట్ల మంది రైతులకు 15 విడతలుగా మొత్తం 2.81 లక్షల కోట్లు చెల్లించినట్లు చెప్పారు. పీఎం కిసాన్ అందుకున్న రైతులు అత్యధికంగా ఉత్తరప్రదేశ్ నుంచి ఎక్కువ మంది అయితే ఉన్నారని తెలియజేశారు. దీని ద్వారా ఏపీ నుంచి 43 లక్షల మంది, తెలంగాణ నుంచి 30 లక్షల మంది లబ్ధి పొందుతున్నారని చెప్పారు. ప్రస్తుతం ఈ పథకం కింద 3 విడతలుగా 2,000 చొప్పున 6,000 అయితే మేము అందిస్తున్నామని చెప్పేసి వీరైతే తెలియజేశారన్నమాట. సో ఇప్పట్లో పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు పెంచే అవకాశం అయితే లేదని వీరైతే చెప్తున్నారు. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఏ అప్డేట్ వచ్చినా మీకు వీడియో రూపంలో అందిస్తూ ఉంటాను.